హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ బక్రీద్ పండుగ కదండి, అందుకనే ఉదయాన్నే లేచాము. ఎనిమిదింటికల్లా బయలుదేరి మసీదు మాకు దగ్గరలో లేదండి, ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. నేను మా పిల్లలు అందరూ బయలుదేరి మసీదుకి వెళ్ళామండి. ఇక్కడ మా బంధువులందరూ మసీదుకి వచ్చారు. మా ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో విప్రంతలపాడులో ఉందండి. ఇక్కడికి వెళ్ళాము. ఎనిమిదింటికల్లా వెళ్ళి ఒక గంట మసీదులో నమాజ్ చేసుకున్నాము. అందరం ఇలా సంతోషంగా గడిపామండి. ఫ్రెండ్స్, అందరం ఒకేసారి ఇలా కలవటం చాలా ఆనందంగా ఉందండి. ఈ పండుగ పండుగ సందర్భంగా అందరం ఒకసారి కలిసాం మసీదులో. అందరం వివరాలు తెలుసుకుంటూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ, నువ్వెలా చేసావు పండుగ, నువ్వెలా చేసావు అని చెప్పేసి అందరం కాసేపు సరదాగా గడుపుకున్నాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాము. మీరు కూడా ఈ పండగ సెలబ్రేట్ ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఎలా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకున్నారు, ఈ పండగ ఎంత సంతోషంగా చేసుకున్నారు, ఏం ఐటెం చేశారు ఏందనేది బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అందరికీ బక్రీద్ శుభ.